రాయలసీమకు ప్రత్యేక ప్యాకేజీ, కడప స్టీల్ ఫ్యాక్టరీ ఏమైందని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణారావు ప్రశ్నించారు. బిజెపి అధికారంలోకి వచ్చి పదకొండు సంవత్సరాల కాలంలో పరిపాలన గాడి తప్పిందని తెలిపారు. ఒక సంవత్సర కాలంలో ఒకటి పాయింట్ ఏడు సున్నా వేల కోట్ల అప్పు తేవడం జరిగిందని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ ఎన్డీఏ ప్రభుత్వాన్ని దుయ్యబట్టారు. ఈ సందర్భంగా శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంలో ఎన్టీఆర్ సర్కిల్ వద్ద ఏర్పాటు చేసిన భారత కమ్యూనిస్టు పార్టీ రెండవ జిల్లా మహాసభలకు ముఖ్య అతిథిగా రామకృష్ణ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పేద ప్రజల పాలిట శాపంగా మారాయని, కార్పొరేట్ సంస్థలకు ఊడిగగా మారాయని వారు తీవ్రంగా మండిపడ్డారు. నూట నలభై ఆరు కోట్ల జనాభా కలిగిన భారతదేశాన్ని ట్రంప్ బెదిరింపులకు గురి చేస్తున్నారని, ప్రధాని మోడీ ఎందుకు మౌనంగా ఉన్నారని ప్రశ్నించారు. ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మెడలు వంచి తీరుతామని రామకృష్ణ సవాల్ విసిరారు.
అయితే తట్టుకోలేదని డబుల్ ఇంజన్ పెట్టి డబుల్ ఇంజన్ కొడతామన్నారు. మంచిదే. మరి ఏం చేశారు డబుల్ ఇంజన్ సర్కార్లో? అదే అడుగుతా ఉన్నాం. డబుల్ ఇంజన్ సర్కార్ అని చెప్పిన మీరు ఈ డబుల్ ఇంజన్ సర్కార్ ఏమైనా రాష్ట్రానికి చేసిందా? నేను ఒకటే అడుగుతా ఉన్నా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, డబుల్ ఇంజన్ సర్కార్లో ఈ రాష్ట్రానికి జరిగింది ఏమప్పా అంటే, మన రాష్ట్రంలో ఏనాడు లేనంతగా ఇవాళ అప్పులు తెస్తా ఉన్నారు. డబుల్ డబుల్ అప్పులు, అది స్పీడ్ స్పీడ్గా అప్పులు. ఒక సంవత్సర కాలంలో అంటే పన్నెండు మాసాల కాలంలో ఒక లక్ష డెబ్బై వేల కోట్ల రూపాయల అప్పులు తెచ్చారు. ఒకే ఒక్క అమరావతి రాజధాని పేరు మీదుగా ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల అప్పులు తెచ్చారు. మంత్రి నారాయణ గారు అంటారు ఇంకా ముప్పై ఒక్క వేల కోట్ల అప్పు తెస్తామంటారు. అంటే రాజధాని కోసమే అరవై రెండు వేల కోట్ల అప్పు. కానీ చంద్రబాబు నాయుడు ఢిల్లీకి పోయినప్పుడు ఢిల్లీలో అంటారు.